హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, ఈరోజు వచ్చేసి నేను గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. నేనైతే నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తారండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో మసాలా పెట్టిన వంకాయలు అయితే వేస్తున్నానండి. చూడండి, ఆయిల్ కాగిన తర్వాత దాంట్లో మసాలా అయితే పెట్టేశాను. ఆ మసాలాకు కావాల్సినవి చెప్తాను. నేనైతే కొంచెం వేరుశనగ పప్పులు వేయించుకున్నానండి. తర్వాత ధనియాలు, కొబ్బరి కొంచెం, ఉప్పు, కారం, కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకున్నానండి. లవంగం ఒకటి వేసుకున్నాను, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నానండి. చూడండి, చక్కగా ఆ వంకాయలను కడుక్కొని నీట్గా నాలుగు చీలికలుగా చేసుకొని దాంట్లో అయితే గ్రేవీ పెట్టేశానండి. తర్వాత చూడండి, చక్కగా కలర్ అయితే మారుతుంది, ఆయిల్లో వేగుతుంది కదా. సిమ్లో చక్కగా వేయించుకోవాలండి వంకాయని. చక్కగా నువ్వు ఆయిల్లో వేయించుకుంటే టేస్ట్ బాగుండిద్దండి వంకాయ. కొంతసేపు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. చూసారా, కలర్ అయితే మారి చక్కగా వంకాయ అయితే మగ్గుతుందండి. ఆ గ్రేవీ కూడా చక్కగా వంకాయకి పట్టి టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లో చక్కగా వేయించుకోవాలండి, కలు అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇవి వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ చెట్టు పంపించిందండి ఇక్కడికి వంకాయలు. తర్వాత కొంచెం మిగిలిన గ్రేవీ ఉంది కదండి, అది వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇంకా మొత్తం గ్రేవీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఆ పచ్చివాసన పోయేదాకా కలుపుకుంటూ ఉండాలి. చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదండి వంకాయలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పట్టిద్దండి వంకాయకి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది కర్రీ. నేను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను ఇప్పుడు. గ్రేవీ వేసిన తర్వాత గ్రేవీ వేసిన తర్వాత కొంచెం బాగా కలుపుతూ ఉంటే పచ్చివాసన అంతా పోతుందండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ అదంతా పచ్చివాసన లేకుండా చక్కగా వేగిద్ది.
చక్కగా వేగిన తర్వాత కొంచెం నేను చింతపండు వాటరు వేస్తానండి, కానీ నానబెట్టుకున్నా కానీ వేయలేదు. ఇంట్లో మ్యాంగో ఉంటే, మామిడికాయ సీజన్ కదండి ఇప్పుడు, పచ్చి మామిడికాయ ఉంటే ముక్కలు వేసాను, పచ్చి మామిడికాయ ముక్కలు. అది పులుపు ఉంటుంది కదండి, చక్కగా టేస్ట్ అయితే బాగుంటుంది రెండు కలిపి. పసుపు వేసుకోవాలి కొంచెం. చపాతీలోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉండిద్దండి కర్రీ. మేము ఈవినింగ్ టిఫినే చేస్తామండి. పొద్దున పూట రైస్లో కలుపుకున్నాము, ఈవినింగ్ చపాతీలోకి కూడా చాలా టేస్ట్గా ఉంది. మగ్గిందండి, చక్కగా గ్రేవీ దగ్గర పడింది. తర్వాత కొంచెం మామిడికాయ ముక్కలు వేసుకు వేయించుకోవాలి. చెప్పాను కదండి, నేను కొంచెం చింతపండు అయితే నానబెట్టాను, కానీ వాటర్ అయితే పోయలేదు. మామిడికాయ ముక్కలు ఉన్నాయని చెప్పేసి అవి వేసేసాను. ఆ పులుపు అంతా వెళ్ళి వంకాయలోకి టేస్ట్ అయితే బాగుండిద్దండి వంకాయ మ్యాంగో వల్ల, చింతపండు వల్ల. ఇంకా మ్యాంగో సీజన్ కదండి, అన్ని రకాలు వెరైటీ వెరైటీస్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఈ కాలంలో ఎప్పుడైనా దొరుకుతూనే ఉన్నాయిలేండి మామిడికాయలు అనేవి. తర్వాత వచ్చేసి ఆ జార్, మిక్సీ జార్లో గ్రేవీ వేసుకున్నాం కదండి, దాంట్లో వాటర్ పోసుకొని సరిపడా గ్రేవీకి వాటర్ పోసుకోవాలి. చక్కగా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలండి. తర్వాత కొంచెం టేస్ట్కి టేస్ట్ కోసం కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని దగ్గర పడేలాగా ఉడకబెట్టుకోవాలండి గ్రేవీని. చూసారా, చక్కగా ఆయిల్ అయితే మొత్తం తేలింది, వంకాయ బాగా మగ్గిందండి. ఇంకా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవచ్చు. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి.